నా పేరు శ్రీరామ్ శర్మ. ఎవరైనా సరే అడ్వకేట్ల మీద complaint పోలీసులకి ఇస్తే పోలీసు వాళ్ళు ఫార్మల్గా కేసులు కంప్లైంట్లు రిజిస్టర్ చేయడానికి వీలు లేదు. ఆ కంప్లైంట్ను క్షుణ్ణంగా పరిశీలించి, ఎంక్వైరీ చేసి, ప్రైమాఫేసీ కేసు ఉందా లేదో ఆలోచించి అప్పుడు రిజిస్టర్ చేయాలి. అంతేగాని complaint ఇవ్వంగానే వేరేలాగా కాకుండా ఇమీడియట్గా రిజిస్ట్రేషన్ చేయడం తప్పు అని గౌరవ karnataka high court ఇట్లా అడ్వకేట్ మీద పెట్టిన క్రిమినల్ కేసును స్టే ఇస్తూ ఆదేశాలు ఇవ్వడం జరిగింది. సింగిల్ జడ్జి జస్టిస్ ఎం నాగప్రసన్న గారు. ఇట్లా అనవసరంగా అడ్వకేట్ల పైన కేసులు పెట్టి వాళ్ళని అప్రతిష్ట పాలు చేయడం తప్పు. పోలీసులు క్షుణ్ణంగా పరిశీలించాలి సదరు కంప్లైంట్లని. ప్రైమాఫేసీ కేసు ఉందో లేదో క్షుణ్ణంగా ఆలోచించాలి, ఎంక్వైరీ చేయాలి. ఎంక్వైరీ చేశాక నిజంగా తప్పు చేశారు అని అభిప్రాయంకి వస్తే, కంక్లూజన్కి వస్తే అప్పుడు కేసు రిజిస్టర్ చేయాలి. అంతేగాని ఎవరో complaint ఇవ్వంగానే దాన్ని మామూలుగానే తీసేసుకుని ఇట్లా కంప్లైంట్ని రిజిస్టర్ చేసి అడ్వకేట్లను అప్రతిష్ట పాలు చేసే కార్యక్రమాలు పెట్టకూడదు అని గౌరవ karnataka high court ఈ విధంగా క్వాష్ చేసే పిటిషన్లో స్టే ఇవ్వడం జరిగింది. అడ్వకేట్ గారి మీద క్రిమినల్ కేసులు వకాలత్ ఫైల్ చేసిన అడ్వకేట్ మీద అదర్ సైడ్ వాళ్ళు ఇట్లా క్రిమినల్ కేసు ఫైల్ చేశారు. దాన్ని స్టే ఇస్తూ గౌరవ karnataka high court ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఈ కేసులో అడ్వకేట్ గారు పర్సనల్గా వకాలత్ వేస్తే అదర్ సైడ్ క్లయింట్ అడ్వకేట్ మీద క్రిమినల్ కేసు ఫైల్ చేశారు. మీరు మీరు కొట్టుకోండి, పార్టీలు పార్టీలు, అడ్వకేట్లను రోడ్డు మీద తీసుకురావడం ఏంటి అని సదరు హైకోర్టు కర్ణాటక చాలా సీరియస్గా తీసుకుని ఇంటర్మ్ స్టే ఇవ్వడం జరిగింది క్వాష్ పిటిషన్లో. దీన్ని బట్టి మనకు తెలిసేదేంటి? ఎవరైనా సరే ఫైట్ చేస్తున్న, వకాలత్ ఫైల్ చేసిన అడ్వకేట్ల మీద కంప్లైంట్లు ఫైల్ చేస్తే పోలీసులు ఫార్మల్గా తీసుకోకుండా క్షుణ్ణంగా ఎంక్వైరీ చేసి అప్పుడు కంక్లూజన్కి వచ్చి కేసు రిజిస్టర్ చేయాలి. కానీ ఫార్మల్గా complaint ఇచ్చిన వెంటనే మామూలు కేసుల్లో లాగా అడ్వకేట్ల మీద పోలీస్ కేసు రిజిస్టర్ చేయకూడదు అని చెప్పేసి ఈ విధంగా అంటూ క్రిమినల్ కేసును స్టే ఇవ్వడం జరిగింది గౌరవ karnataka high court single judge.